నమస్తే ఈ రాష్ట్రంలో దోపిడీ ప్రభుత్వం దొంగల ప్రభుత్వమే ఉంది ఈ నియోజకవర్గంలో కూడా దోపిడీ ప్రభుత్వం దొంగల ప్రభుత్వమే ఉంది డబ్బు ఎట్ట సంపాదించాలని జగన్మోహన్ రెడ్డి తెలిసినంత విద్యలు ఏ నాయకునికి అదే అదేవిధంగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూడా ఈ రాజ్యమండ్రి జగ శివప్రసాద్ రెడ్డికి తెలిసినంత విద్యలు నీ ఏ ఎమ్మెల్యేకు తెలవు వీళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎట్లున్నాడంటే మద్యం అనే ఒక దాని అంటే ఒక ఐటమ్ అంటే దాంట్లో ఎంత మాక్సిమం అవుట్పుట్ చేయొచ్చు ఎంత మాక్సిమం దీంట్లో దోపిడీ చేయొచ్చు అనేది తెలిసినవాడు మామూలుగా నేను ఇంత ముందు ఎప్పుడో కంబైన్ రాష్ట్రంలో ఉన్నప్పుడు ఒక ఎక్సైజ్ కమిషనర్ కలిసిందే కమిషన్ ఏదో గా మాట్లాడతా మామూలుగా ఏ ముఖ్యమంత్రి ఉన్నా కూడా రెండు మూడు వందల కోట్లు చీఫ్ మినిస్టర్ కు మా మా డిపార్ట్మెంట్ నుంచి పోతుంటారు సార్ అని ఊరికి మాట్లాడినాడు రొటీన్ గా అయితే ఈ జగన్మోహన్ రెడ్డి ఎట్లా చేసినాడంటే దాంట్లో ఒక జ్యూస్ ఉంది మందులో ఈ మందులో నుంచి ఎట్లా జ్యూస్ చేయాలని దాన్ని చేసుకొని మొత్తం బ్రాండ్స్ అంతా మామూలు బ్రాండ్స్ లేకుండా జే బ్రాండ్ ఒకటి తెచ్చేసినాడు కొత్త కొత్త పేర్లు రేట్లు పెంచినాడు రేట్లు పెంచడము సొంత ప్రొడక్షను మామూలుగా రికార్డు ఉంటుంది జనరల్గా ఎన్నైనా కూడా ఏదైనా ప్రొడక్షన్ చేసినారంటే దీనికి ఎంత కరెంట్ కాలేంది ఎంత ప్రొడక్షన్ వచ్చింది ఎంత ప్రొడక్ట్ బయటకు పోయింది ఎంత సేల్స్ అయింది ట్యాక్స్ ఎంత వచ్చింది అని వివరాలు తెలియడానికి ఇవన్నీ ప్రభుత్వం ద్వారా జరిగే ఏ బిజినెస్లోనైనా కూడా ఒక కాంట్రాక్ట్ చేయండి ఇంక ప్రభుత్వం ఒక చెల్లింపు చేయండి ఏది చేసినా కూడా ప్రభుత్వం తీసుకున్నా కూడా రికార్డ్ అనేది డెఫినెట్గా ఉంటుంది కానీ ఈ జే బ్రాండ్ సేల్స్కి ఎలాంటి రికార్డు లేదు ఎందుకంటే ఎంత సేల్స్ అయింది ఎంత ప్రొడక్షన్ వచ్చింది ఎంత యాడ సేల్ అయింది దానికి ఆ వివరాలు ఉండవు ఎందుకంటే సేల్స్ చేసేది అకౌంట్లో ప్రభుత్వం అకౌంట్లో సేల్ చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం దీనికి ఇంతకుముందు ఎప్పుడు జరగలే సూల్లే కనీ విని జరిగింది ఇది దీంట్లో ఎందుకంటే ఆన్లైన్ ట్రాన్ ఏదైనా చేసిన ట్రాన్స్ఫర్స్ కూడా అమౌంట్స్ యాక్సెప్ట్ చేయవు గూగుల్ పే ఉండదు ఫోన్పే ఉండదు కార్డు ఏదైనా స్వైప్ చేస్తామంటే కార్డు మిషన్ ఉండదు సో ఎంత తీసుకుంటున్నారు ఎంత బిజినెస్ జరిగిందనేది తెలియదు ఓళ్ళకు ఎంత బుద్ధి పుడితే ట్యాక్స్ కడితే అంతే ఇదే ప్రభుత్వ అకౌంట్ కాబట్టి దీంట్లో బుద్ధి పుట్టినంత వేల కోట్ల రూపాయలు దోచిపడేసినారు యాక్చువల్గా మన సారు వచ్చేటప్పుడు ఏం చెప్పినాడు మేము మద్య నిషేధం విధిస్తాము అన్నాడు మద్య నిషేధం విధి విధిస్తామని చెప్పి మద్యాన్ని ఆసరా చేసుకొని వేల కోట్ల రూపాయలు దోచేసిన ధనుడియన చెప్పిన మాట కంటే మడము తిప్పము మాట తప్పము అనేది దాన్ని మొత్తం మనిషే తిరిగిపోయినాడు మాట కదా మనిషి లేదు మొత్తం తిరిగిపోయి దీంట్లో ఎంత జ్యూస్ వస్తుందో అంత పిండుకొని తాగుతాడు మొత్తం ఈ డబ్బు అంతా తాడేపల్లి ప్యాలెస్కి చేరుతుంది వేల కోట్ల రూపాయలు ఎందుకంటే అంత అకౌంట్ ఎంత బిజినెస్ జరిగింద ఉండదు రేట్ అంత గతండా కంటే డబల్ అయిపోయాయి ప్రొడక్షన్ కాస్ట్ తగ్గిపోయాయి చూడండి ఎంత వాల్యూమ్ అంత బిజినెస్ ఉందో పోనీ ప్రొడక్షన్ అంతా కూడా ఎవరు చేస్తున్నారంటే సొంత బ్రాండ్సే సొంత బ్రాండ్స్ ట్యాక్స్ ఎంత కట్టా అంటే వీళ్ళ కట్టినంత చెప్పినంతే మొత్తం ప్రభుత్వానికి వీళ్ళు ఎంత అప్పగిస్తే మాకు ఇదింత బిజినెస్ జరిగిందని చెప్పితే అంతే మిగతా అంతే ఈ కొంపకే పోతుంది సో ఇది విపరీతమైన ఆ పోనీ ఆ బ్రాండ్ క్వాలిటీ అయినా బాగుంది అంటే ప్రజలు నమ్మి మందు తాగి అలవాటు మానుకోలేక వాళ్ళ జీవితాలు వాళ్ళ నా వాళ్ళ లివర్లు చెడగొట్టుకొని వాళ్ళ బ్రతుకులు సిద్ధం చేసుకుంటున్నారు ఆడోళ్ల పుస్తకలు దిగిపోతున్నాయి మన జంగా గూడంలో ఇరవై ఐదు మంది ముప్పై మంది చనిపోయినారని చెప్పి వార్త వచ్చింది ఈ చావులకు కూడా జగన్మోహన్ రెడ్డి కారకుడు ఒక రకంగా హంతకుడు కాబట్టి ఇది విపరీవితమైన దోపిడి వాస్తవానికి ఇది ఇంకా పోని ఈ దప్ప కాదు నెక్స్ట్ తప్ప నిషేధం విధిస్తాడేమో చెప్తాడు అనుకునేదానికి కూడా రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల ఆదాయాన్ని చూపించి అప్పు తెచ్చేసినాడు కాబట్టి ఇంకా ఏ ప్రభుత్వం వచ్చి ఇంకా నెక్స్ట్ ఇరవై ఐదేళ్ళ కాలంలో మద్య నిషేధం విధించేదానికి కూడా లే ఇట్లాంటి నరకాసుడు ఈ రాష్ట్రానికి దాబరించినాడు ప్రజలు దీన్ని గమనించి అత్యంత శీఘ్రంగా ఈ పాలనకు తెలోదకాలు ఇచ్చి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వము లేకపోతే ఎన్డీఏ పార్టీలకు బలపరిచి చిన్నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే తప్ప మన రాష్ట్రానికి పురోగతి లేదు ఈ రాష్ట్రాన్ని ఎందుకు మామూలుగా ఎన్డీఏ ప్రభుత్వం చెప్తా ఉంటుంది మాది డబల్ ఇంజిన్ సర్కార్ అని ఇప్పుడు ఇక్కడ ఉండేది ట్రబుల్ ఇంజన్ సర్కార్ ఈ ట్రబుల్ ఇంజన్ తప్పించేసి మనం బాగు చేసుకోవాల్సిన అవసరం మనకు దాపురించింది తప్పకుండా తప్ప మనం ఈ చెడగొట్టిన ఈ పరిపాలన చక్కదిద్దుకోకపోతే మనకు పురోగతి ఉండదు మన రాష్ట్రం అధోగతి పాలైపోతుంది అంధకార బంధన అయిపోతుంది దయచేసి ప్రజలందరినీ వినవించేదంటే అతి త్వరగా ఈ ప్రభుత్వానికి తెలియదు కలిచ్చి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని తెలుగుదేశం పార్టీని ఎన్నుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం నమస్తే